Hi friends, welcome to my channel. సాధారణంగా ఎంతోమంది మహమ్మదీయ ప్రభువులు హిందూ ఆలయాలను ధ్వంసం చేశారు అని, కొల్లగొట్టారు అని ఇలా ఎన్నో కథనాలను వింటూ ఉంటాము. కానీ ఈ ఆలయ విషయంలో మాత్రము దానికి భిన్నంగా జరిగింది. మహమ్మదీయ ప్రభువులు ఈ ఆలయాన్ని కొల్లగొట్టడం కాదు, దానికి ఎన్నో కానుకలను సమర్పించి ఆలయ అభివృద్ధికి ఎంతగానో పాటుపడ్డారు. ఈ ఆలయ విశిష్టతలో అది కూడా ఒక. అసలు ఆ ఆలయం ఏది, దాని చరిత్ర ఏమిటి అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూసిన తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్లు అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి అష్టాదశ శక్తి పీఠాలలో నాలుగవది chamundeshwari shakti peetham. కర్ణాటక రాష్ట్రంలోని మైసూరులో, మైసూరు పట్టణం నుంచి 13 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 3489 అడుగుల ఎత్తులో ఉన్న చాముండి కొండ పైభాగంలో ఉంది ఈ చాముండి అమ్మవారి శక్తిపీఠము. దీనిని క్రౌంచపీఠం అని కూడా పిలుస్తారు. ఇక్కడ సతీదేవి తల వెంట్రుకలు పడ్డాయి అని కొన్ని కథనాలు చెప్తూ ఉంటే, అమ్మవారి దివ్యాభరణాలు పడ్డాయి అని మరికొంతమంది చెప్తూ ఉంటారు. కర్ణాటక రాష్ట్రంలో మూడవ అతిపెద్ద నగరము మైసూరు. బెంగళూరుకు నైరుతి దిశగా సుమారు 146 కిలోమీటర్ల దూరంలో మైసూరు పట్టణము ఉంటుంది. మైసూరు చాముండీదేవి అనగానే వెంటనే మనకు జ్ఞాపకం వచ్చేది మహిషాసురుడు. మహిషాసురుడిని సంహరించిన అమ్మవారు ఇక్కడ చాముండీదేవిగా కొలువు తీరింది అని మనకు పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. అసలు మైసూరు అన్న పదము మైసూరు అన్న పదం నుంచి వచ్చింది అని కూడా చెప్తూ ఉంటారు. ఈ ప్రాంతమంతా కూడా ఒకప్పుడు మహిషాసురుని రాజ్యము, మహిషుడి ఊరు. అందుకే అతడు పాలించిన ఊరిని మహిషపురము అని, మైసూరు అని పిలిచేవారు అని, అదే తర్వాతి కాలంలో మైసూరుగా మారింది అని ఒక కథనము. ఇక స్థల పురాణం విషయానికి వచ్చినట్లు అయితే, పూర్వము మహిషాసురుడు అనే రాక్షసుడు కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడి దగ్గర అనేక వరాలు సంపాదించుకున్నాడు. తనకు ఎవరి చేతుల్లోనూ కూడా మరణం లేకుండా వరాన్ని పొందాడు. కానీ మరణం లేకుండా సాధ్యం కాదు అని అన్నాడు బ్రహ్మదేవుడు. మహిషాసురుడు స్త్రీని అబలగా భావించి తనలాంటి పురుషుణ్ణి ఎలాంటి స్త్రీ కూడా ఏమీ చేయలేదు అని భావించి స్త్రీ తప్ప ఇతరుల చేతుల్లో మరణం లేని వరాన్ని అయినా ఇవ్వమని కోరుకున్నాడు. సరే అని అన్నాడు బ్రహ్మదేవుడు. పురుషుని చేతిలో తనకు మరణం లేకుండా వరాన్ని సంపాదించుకున్నాడు కాబట్టి స్త్రీలు ఎవ్వరూ కూడా తనలాంటి వీరుని సంహరించలేరు కాబట్టి ఇక తనకు మరణమే ఉండదు అన్న గర్వంతో చెలరేగిపోయాడు మహిషాసురుడు. ఆ వరగర్వంతో సకల లోకాలను పీడించసాగాడు. చివరికి ఇంద్రుని జయించి స్వర్గాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. దాంతో భయభ్రాంతులకు గురి అయిన సకల లోకవాసులు త్రిమూర్తులను వేడుకున్నారు. దుష్టపాలనతో ప్రజా కంటకుడిగా మారిన మహిషాసురుని సంహరించడం కోసము జగన్మాత చాముండేశ్వరిగా అవతారాన్ని ధరించి రాక్షస సంహారం చేసింది. రాక్షస సంహార అనంతరము చాముండేశ్వరి మాత మహిషాసుర మర్దినిగా ఖ్యాతిని పొందింది. 18 చేతులతో ప్రతి చేతుల్లోనూ ఒక ఆయుధంతో ఆ తల్లి దర్శనమిస్తుంది. ముందుగా చండా ముండా అనే రాక్షసులను సంహరించిన తర్వాత మహిషాసురుడిని వధించి మహిషాసుర మర్దినిగా సకల లోకవాసులను తన కీర్తనలు అందుకుంటూ చాముండి కొండ మీద కొలువు తీరింది ఆ అమ్మవారు. ఈ శక్తిమాతను దర్శించుకుంటే భక్తులు కోరిన కోరికలు నెరవేరడమే కాదు, సకల సంపదలు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదిస్తుంది అన్నది భక్తుల యొక్క నమ్మకము. కర్ణాటక రాష్ట్రంలో మైసూరు ప్రాంతంలో మైసూరు పాలిస్తూ 13 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 3489 అడుగుల ఎత్తులో ఉంది ఈ శక్తిపీఠము. ఈ శక్తిపీఠాన్ని క్రౌంచపీఠం అని కూడా పిలుస్తారు. చాముండేశ్వరి దేవి కొలువు తీరిన ఆ కొండనే అమ్మవారి పేరుతో కలిపి చాముండి కొండ అని కూడా పిలుస్తూ ఉంటారు. పురాణ కాలంలో చాముండి పర్వతాన్ని మహాబలాద్రి పర్వతము అని, మహాబలగిరి అని కూడా పిలిచేవారట. ఈ శక్తిపీఠంలో అమ్మవారు దుష్ట సంహారినిగా, మంగళదాయినిగా, జగన్మాతగా, చాముండేశ్వరిగా కొలువు తీరి ఉంది. ఇక్కడి అమ్మవారిని పూజించడం వలన ఆశించిన రంగంలో తప్పకుండా విజయం చేకూరుతుంది అని నమ్మకం. 7 అంతస్తులుగా ఉన్న ఆలయ గోపురం, ఈ గోపురం మీద కూడా ఒక చాముండేశ్వరి శిల్పం దర్శనమిస్తుంది. దేవాలయ ప్రాంగణంలో ఒక పెద్ద రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టుకే భక్తులు కుంకుమ పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో హొయసల పాలకులు నిర్మించారు అని, దేవాదాయ గోపురాన్ని మాత్రము 17వ శతాబ్దంలో విజయనగర పాలకులు నిర్మించారు అని చారిత్రక కథనాలు చెప్తూ ఉన్నాయి. ఇక ఈ ఆలయ విషయంలో ఒక ఆసక్తికరమైన విషయాన్ని మనం చెప్పుకోవాలి. సాధారణంగా మహమ్మదీయ పాలకులు హిందూ దేవాలయాలను ధ్వంసం చేశారు అని, కొల్లగొట్టి దోచుకున్నారు అని మనం చారిత్రక కథనాల్లో మనం చదువుకుంటూనే ఉంటాం. కానీ ఈ ఆలయానికి వచ్చేసరికి ఇది భిన్నంగా జరిగింది. ఇదేమిటంటే 1761-82 మధ్య కాలంలో మైసూరు సామ్రాజ్యాన్ని పరిపాలించిన ముస్లిం మహమ్మద్ అలీ చాముండేశ్వరి అమ్మవారి ఆలయానికి ఎన్నో ఆభరణాలు, వస్త్రాలను సమర్పించాడట. ఈ సాంప్రదాయాన్ని తన కుమారుడు అయిన టిప్పు సుల్తాన్ కూడా కొనసాగించి అమ్మవారికి అనేక ఆభరణాలు సమకూర్చడంతో పాటు ఆలయ అభివృద్ధికి కూడా పాటుపడ్డాడు అని చారిత్రక కథనాలు చెప్తూ ఉన్నాయి. 1659 వరకు అతి తక్కువ సదుపాయాలు ఉన్న ఈ దేవాలయాన్ని ఆ తర్వాతి కాలంలో మైసూరును పాలించిన దొడ్డదేవర ఒడియార్ అభివృద్ధి చేసినట్టుగా చెప్తారు. క్రమంగా మైసూర్ రాజవంశస్థుల కులదైవంగా, మైసూరుకు నాడదేవత అంటే గ్రామ దేవతగా చాముండేశ్వరి దేవి నిత్య పూజలు అందుకోవడం మొదలైంది. ఇక మైసూర్ చాముండేశ్వరి దేవి ఈ రెండు మాటలు వినగానే మనకు వెంటనే జ్ఞాపకం వచ్చేది దసరా వైభవము. దసరా ఉత్సవాలకు మైసూరు ప్రాంతము ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధిని చెందింది. ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు పొందిన ఈ ఉత్సవాలను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. మైసూర్ రాజవంశస్థులు, ప్రభుత్వం ఈ కార్యక్రమాలను ఎంతో అద్భుతంగా నిర్వహిస్తారు. ఇక నవరాత్రుల్లో వెలకట్టలేని ఆభరణాలతో అలంకరించిన అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవని చెప్పాలి. మైసూర్ మహారాజు వంశస్థులతో పాటు ప్రభుత్వ లాంఛనాలతో ఇక్కడ దసరా ఉత్సవాలను ఎంతో ఘనంగా జరుపుతారు. చాముండి దేవికి ఆభరణాలు ధరింపజేసే కొన్ని రాజవంశీయులు తమ దగ్గరనే ఉంచుకుని వాటిని దసరా సందర్భంలో దేవస్థానానికి సమర్పిస్తూ రావడం అనాయితీగా వస్తున్న ఆనవాయితీ. నవరాత్రి 7వ రోజున చాముండీదేవి ఆలయానికి సకల ఆభరణాలను కూడా తీసుకురావడం జరుగుతుంది. ఆ రోజు రాత్రి నుంచి అన్ని ఆభరణాలను అమ్మవారికి అలంకరిస్తూ ఉంటారు.
దసరా పండుగ ముగిసిన కొద్ది రోజులకు ఆభరణాలను మళ్ళీ ఖజానాకు తరలిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ ఆభరణాలు అన్నీ కూడా మూల విరాట్కు అలంకరించరు. మూల విగ్రహానికి డాలు, కవచం లాంటి నిత్యం అలంకరించే ఆభరణాలు ఉంటాయి. విశేషమైన ఆభరణాలు మాత్రం ఉత్సవ విగ్రహానికి అలంకరిస్తూ ఉంటారు. అందుచేత భక్తులకు విశేషమైన ఆభరణాలతో అలంకరించి అమ్మవారిని శోభను చూసే అదృష్టం మాత్రం సంవత్సరానికి ఒకసారి మాత్రమే లభిస్తుంది. అలా చాముండి దేవిని చూడడం అదృష్టంగా భావిస్తారు భక్తులు. అప్పటి మైసూరు మహారాజులు చాముండేశ్వరి దేవికి సంబంధించిన ఆభరణాల ఖరీదును లెక్క కట్టడము ఇప్పటికీ కూడా సాధ్యం కాలేదట. అమ్మవారి ఆభరణాలలో పచ్చల హారము ఒక్కదాని ఖరీదే 2 సార్లు వేలం వేస్తే ఎంత డబ్బు వస్తుందో అంతకంటే ఎక్కువ ఉంటుంది అని చెప్తారు. ఇక అమ్మవారి ఆభరణాల అన్నిటి విలువ దేవుడు ఎరుగు. అందులో ఒక్క రాయి ఖరీదే లక్షల్లో ఉంటుంది అన్నది అంచనా. అమ్మవారి తల మీద ఉన్న కిరీటము కంఠాభరణాలతో, కర్ణపత్రాలతో, 3 పతకాలు, హారము, 28 మండలను పొదిగిన కంతి, జడపిన్నులు, జడబిళ్ళ, వజ్రకృతమైన త్రిశూలము, పాశుపతాస్త్రము, నాగాస్త్రము, కవచము, కలశము, డమరుక అస్త్రము, ఖడ్గ హస్తము ఇలా వివిధ ఆభరణాలతో సర్వాంగ శోభితంగా చాముండుదేవి దర్శనమిస్తుంది. ఖజానా నుండి ఆభరణాలు తీసుకురావడం మొదలు వాటిని అమ్మవారికి అలంకరించే వరకు ఆ ఆభరణాలను వాటిని అత్యంత కట్టుదిట్టమైన భద్రతల నడుమ పర్యవేక్షిస్తూ ఉంటారు. పోలీసులు, అర్చకులు, రాజకుటుంబీకులు, ప్రభుత్వ అధికారుల సమక్షంలో పెట్టెను తెరిచి ఆ ఆభరణాలను అమ్మవారికి అలంకరిస్తూ ఉంటారు. కులదేవత చాముండీదేవికి సకల ఆభరణాలను మైసూరు మహారాజులే ఇస్తూ వచ్చారు. ఉమ్మడి కృష్ణరాజ వడియార్ చాముండీదేవికి పరమ భక్తులు. కులదేవత ప్రీత్యర్థము నవరత్నాల పేరుతో 9 సార్లు సేవలు చేసేవారట. నక్షత్రమాలిక అనే విశేషమైన ఆభరణంతో అమ్మవారిని అలంకరించేవారు. ఇక దసరా పండుగల్లో చాముండి అమ్మవారికి చండీ హోమము, వెండి రథోత్సవాలు కన్నుల పండుగగా కొనసాగుతాయి. ఇక చాముండేశ్వరి అమ్మవారి ఆలయానికి వెళ్లే మార్గంలోనే మన మహిషాసురుని విగ్రహాన్ని కూడా చూడవచ్చు. ఒక చేతిలో కత్తితో, మరొక చేతిలో పడగయిపిన పాముతో ఉంటాడు మహిషాసురుని విగ్రహము. ఇక దేవాలయ మెట్ల మార్గంలో ఈ దేవాలయానికి సమీపంలోని నల్లరాయితో మలచబడిన అతిపెద్ద నందీశ్వరుడు కూడా మనకు దర్శనమిస్తాడు. 16 అడుగుల ఎత్తు, 25 అడుగుల వెడల్పు కలిగిన నల్లటి గ్రానైట్తో చెక్కిన నంది విగ్రహం మనకు దర్శనమిస్తుంది. ఈ నంది దేశంలోని అతిపెద్ద నంది విగ్రహాలలో మూడవది. ఇక ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలంటే విమాన, రైలు మార్గాల ద్వారా మైసూరుకు సులువుగానే చేరుకోవచ్చు. బెంగళూరు, హైదరాబాద్, తిరుపతి, చెన్నై, మంగళూరు ఇలాంటి ప్రాంతాల నుంచి మైసూరుకు ప్రభుత్వ, ప్రైవేటు వాహనాలు తిరుగుతూనే ఉంటాయి. ఇవి మైసూరు చాముండేశ్వరి దేవి ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.